పోడు భూములు సాగు చేసే ఆదివాసీలపై పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేయాలని, సాగు చేస్తున్న భూములకు పట్టాలు ఇవ్వాలని, అటవీశాఖ అధికారులు దాడులు ఆపాలని భద్రాచలంలో భారీ ర్యాలీ నిర్వహించారు ఆదివాసీలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలోని ఐటిడిఎ ముందు తుడుందెబ్బ ఆధ్వర్యంలో వందలాది ఆదివాసీలు బైఠాయించారు. అనాదిగా అడవులను ఆవాసాలుగా సాగు చేసుకుని మూగజీవాల నాగరిక సమాజానికి దూరంగా ఉండి పోడు వ్యవసాయం చేస్తూ జీవిస్తున్న ఆదివాసీలు నాశనం చేస్తున్నారనే నెపంతో అడవుల రక్షణకు బ్రిటిష్ కాలం నుండి ఆదివాసీలపై నిర్బంధాన్ని కొనసాగిస్తున్నారని తుడుందెబ్బ నాయకులు అన్నారు. అటవీ హక్కుల గుర్తింపు చట్టం ఉన్నా సంప్రదాయ అడవులపై సర్వ హక్కులు ఆదివాసీలకు కల్పిస్తూ అటవీ హక్కుల గుర్తింపు చట్టంను తెలంగాణ ప్రభుత్వం తుంగలో తొక్కి హరితహారం పేరుతో పోడు భూముల్లో మొక్కలు నాటే కార్యక్రమం మొదలుపెట్టి ఆదివాసులకు అన్యాయం చేసిందని అన్నారు. తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డాక ఆదివాసీలను చిన్నచూపు చూస్తుందని, చోటు చేసుకుంటున్న ఆదివాసీలను ఆడ మగ అనే తేడా లేకుండా అటవీశాఖ అధికారులు కొట్టడం, వారు వేసుకున్న గుడిసెలను తొలగించడం అరాచకాలు సృష్టిస్తూ ఏజెన్సీలో భయానక వాతావరణాన్ని సృష్టించి భయభ్రాంతులకు గురి చేస్తున్నారని అన్నారు. నోరులేని జీవాల్ని అడవులలో జంతు సమానమైన జీవనం సాగిస్తున్న ఆదివాసీలపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల రాక్షస చర్యలను ఖండిస్తారన్నారు. అడుగడుగునా చేపలకు నీళ్లు కావాలి, ఆదివాసులకు అడవులు కావాలనే సత్యాన్ని ప్రభుత్వం గుర్తించాలని తెలిపారు. సాగు చేసుకున్న పోడు భూములకు పట్టాలు ఇవ్వకపోతే అడుగడుగునా నిరాదరణకు గురవుతున్న ఆదివాసుల జీవితాలు బాగుపడాలంటే ఉద్యమ బాట పట్టక తప్పదని కొమరం భీం, బిర్సా ముండాల స్ఫూర్తితో జల్ జంగల్ జమీన్ హమారా అంటూ హక్కులకై పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ముఖ్యంగా సాగు చేస్తున్న భూములకు పట్టాలు ఇవ్వాలని, అటవీశాఖ అధికారులు దాడులు నిలిపివేయాలని, సర్వే కాని భూములకు జాయింట్ సర్వే నిర్వహించాలని, భూముల చట్టం రెండు వేల ఆరు నియామకాలు రెండు వేల ఐదుని పకడ్బందీగా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని తొలి రాష్ట్ర అడ్వైజర్ శ్రీనాథ్, జిల్లా అధ్యక్షుడు అల్లం నరేంద్రలు కోరారు.
ఏదైతే ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి మరి ఆదివాసులకు పోడు భూములు పట్టాలు ఉన్నా కూడా వాటిని దున్ననివ్వకుండా, వాటిని సాగు చేయకుండా సాగు చేస్తున్న భూములను మరి ఆ యొక్క మొక్కలను పీకేసడం మరి జరిగింది. కాబట్టి దానికి ప్రతిఫలంగానే ఈరోజు ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను ఏ అయితే మరి టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఏకదాటిగా ఒకే ఒకే కంకణం కట్టుకొని మరి ఈరోజు ఆదివాసులు ఓడించడం జరిగింది. ఇది దానికే నిదర్శనం అని చెప్పేసి ఈ ఖమ్మం జిల్లా మరి కేసీఆర్ గారికి ఒక సంకేతంగా వివరించడం జరిగింది. ఇప్పటికైనా ఆదివాసీ సమాజాన్ని, ఆదివాసీ ప్రజలను దృష్టిలో పెట్టుకొని వాళ్లకు పోడు భూములు పట్టాలు ఇచ్చే విధంగా మరి వారి ప్రయత్నం కొనసాగితే బాగుంటుందని చెప్పేసి మరి మేము కోరుకుంటున్నాం.
ఈరోజు ఈ యొక్క పోడు భూమి అంశం ఏజెన్సీ ప్రాంతంలో చాలా భయంకరంగా ఉన్నది. పోడు వ్యవసాయం చేస్తుంటే కాగితం ఉన్న భూమిని ఫారెస్టోలు ఇది మాదే అని గుంజుకుంటున్నారు. కాగితం లేని భూమి కూడా ఎప్పుడో చట్టం వచ్చిన తర్వాత అంతకంటే ముందు నుంచి సాగు చేస్తున్న భూములు కూడా గుంజుకుంటున్నారు. మరి అది మణుగూరు ఏరియా కావచ్చు, గుండాల ఏరియా కావచ్చు, ఇల్లందు ఏరియా కావచ్చు, చెర్లకిల్లే కావచ్చు, ప్రతి ఒక్క చోట మొత్తం కూడా ఏదో ఒక రూపంలో ఆదివాసీల మీద మొత్తం కూడా ఫారెస్ట్ దౌర్జన్యం అనేది కొనసాగుతున్నది. మరి కొమరం భీం భూమి కోసం భుక్తి జల్ జంగిల్ జమీన్ హమారే అంటూ మొత్తం కూడా పోరాటం చేసిన నైజాం గవర్నమెంట్తోని. మరి ఆ రోజు కొన్ని చట్టాలు వచ్చినాయి. మరి రెండు వేల ఆరు అటవీ హక్కుల చట్టం సెంట్రల్ గవర్నమెంట్ చేసిన చట్టం ఉన్నా కూడా మొత్తం కూడా ఫారెస్ట్ వాళ్ళు మా మీద దా దాడులు చేస్తూ మా యొక్క ఆదివాసుల మీద పీడీ యాక్ట్లు పెడుతున్నారు. మరి ఈ సమస్యని పరిష్కరించాలని చాలా దఫాలుగా సంఘపరంగా కాకుండా వ్యక్తిగతంగా అన్నలు అక్కలు మొత్తం కూడా వచ్చేసి ఆది అధికారులకి మొత్తం రిప్రజెంటేషన్ ఇచ్చినా కానీ ఎప్పుడు కూడా స్పందన లేదు. మరి ఈ స్పందన లేకుండా పోగా ఫారెస్ట్ అధికారులు మా యొక్క ఆదివాసీ గ్రామాల మీద పడేసి మొత్తం కూడా రజాకాలను మరిపించినట్టుగా మా యొక్క దాడులు చేస్తూ వాళ్ళ మీద పీడీ యాక్ట్లు పెట్టుకుంటూ జైల్లోకి పంపిస్తున్నారు. ఇది దారుణం అంటున్నాం. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ చేసిన చట్టం ఉండగా ఆదివాసుల మీద ఎందుకు ఇంత దౌర్జన్య కండ కొనసాగుతుంది? మరి నిన్నగాక మొన్న చూసుకున్నా కానీ రాయగూడెం అనేది ఒక మణుగూరు గ్రామంలో చూసుకోండి, అక్కడ మొత్తం రెవెన్యూ రికార్డు పరంగా మేము మొత్తం హైదరాబాద్ పోయి కూడా సర్వే భవన్ నుంచి మొత్తం రికార్డు చేసుకొచ్చినాం. అది మొత్తం పంతొమ్మిది వందల యాభై నుంచి చూసుకుంటే అది రెవెన్యూ భూమి కింద మొత్తం గుర్తించబడి ఉన్నది. కానీ రెండు వందల ఎకరాలు మొత్తం కూడా గుంజుకొని మొక్కలు నాటారు. మరి ఒక్కొక్క ఎకరానికి వచ్చేసి ఆదివాసీ రైతు ఐదు వేలు ఆరు వేల రూపాయలు మొత్తం కూడా దాని మీద ఖర్చు పెట్టేసి ఎప్పటి నుంచో నలభై ఏళ్ళ నుంచి మొత్తం కూడా సాగు చేస్తున్నారు, చెరువు కుంటలు పోసినారు. అయినా కానీ మొత్తం కూడా ఒక ఆదివాసీ మహిళలు మొత్తం కొట్టేసి వాళ్ళని గాజులు బలగొట్టేసి బలవంతంగా మొత్తం కూడా ఆ యొక్క మొక్కలు నాటేసి పోలీస్ స్టేషన్ తీసుకుపోయి ఇబ్బంది పెట్టారు. ఆ తర్వాత మేము ఆందోళన చేస్తామని వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టుకోకుండా మళ్ళీ కాముగా వదిలేసినారు.